మన రక్తం సలసల మరిగిపోతూ ఉంటుంది. ఎవడ్రా వీళ్ళంతా, ఎందుకురా నా నా పౌరుల్ని చంపుతున్నారు? Kashmir మాది, Kashmir మాది, మాదే Kashmir. మా కశ్మీర్ని మేము కాపాడుకుంటాం, భారతదేశాన్ని కాపాడుకుంటాం, ప్రతి ఒక్క పౌరుడిని కాపాడుకుంటాం. భారతీయ సైన్యానికి సంబంధించినటువంటి యూనిఫామ్ వాళ్ళ దగ్గర వరకు వెళ్ళిందంటే ఏ రకంగా వెళ్ళింది? వాళ్ళు ఈ ఈ సైన్యానికి సంబంధించినటువంటి యూనిఫామ్ని వాళ్ళు కుట్టించుకున్నారా, లేకపోతే ఎవరన్నా వాళ్ళకి ప్రొక్యూర్ చేశారా, వాళ్ళ వాళ్ళ బిహాఫ్లో వీళ్ళు ఎవరన్నా ప్రొక్యూర్ చేశారా? ఇవన్నీ కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
Hello viewers, welcome to One India Telugu. నేను లింగారెడ్డి. పహల్గాంలో జరిగిన ఉగ్రదాడి నేపథ్యంలో ఎన్డీఏ ప్రభుత్వం తీసుకున్న కఠినమైన నిర్ణయాలు పాక్కి రోజు రోజుకి వణుకు పుట్టిస్తున్నాయి. దీంతో పాటుగా పాక్ ప్రధాని కూడా స్పందించడం జరిగింది. సింధు జలాలకు సంబంధించి అంతర్జాతీయ వేదికపై భారతదేశాన్ని నిలదీస్తామని చెప్పి వారు కూడా కఠినంగానే నిర్ణయాలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి దీంతో పాటు సమకాలీన రాజకీయ వ్యవహారాలకు సంబంధించి ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు తిరునగరి జ్యోత్స్న గారు మనతో ఉన్నారు. మేడం నమస్కారం అండి.
నమస్తే.
మేడం, ఎన్డీఏ ప్రభుత్వం ఈ Pahalgam Attack గురించి వ్యవహరిస్తున్న వైఖరిని పాకిస్తాన్ చూస్తున్న పర్సెప్షన్ చాలా వేరుగా ఉంది. మీరేమంటారు దీని గురించి?
దొంగ ఏ రకంగా చూస్తారంటే పర్సెప్షన్ అలానే ఉంటుంది కదా. అండ్ ఇంకోటి ఏంటి అని అంటే, మేము ముందరి నుంచే చెప్తున్నాం, దేని మీదైనా మేము కాంప్రమైజ్ అవుతాం కానీ ఎన్డీఏ ప్రభుత్వంగా, ఎన్డీఏగా, భారతీయులుగా మేము దేని మీదైనా కాంప్రమైజ్ అవుతాం కానీ భారతీయ పౌరుల మీద మీరు దాడి చేసినా, లేకపోతే మా సమగ్రతని మీరు ఏమన్నా చేయడానికి ప్రయత్నించినా, సెక్యూరిటీ విషయంలో కానీ వీటన్నిటి మీద నో స్పేరింగ్. ఎవరైనా కానివ్వండి, అది పాకిస్తాన్ అవనివ్వండి, ఇంకెవరన్నా అవనివ్వండి, స్పేరింగ్ అయితే ఉండదు. ఎందుకనంటే ఇక్కడ నాకు విషయం చెప్పండి, ఆ ఆ సివిలియన్స్ చేసినటువంటి తప్పేంటి, ఆ పౌరులు చేసినటువంటి తప్పేంటి, వాళ్ళు అసలు ఏమన్నారు? వాళ్ళు ఏమన్నా ఏమంటారంటే పొలిటికల్ పీపులా, లేకపోతే నిజంగా పోనీ ఏదన్నా ఆర్మీ మిలిటరీ లాంటి వాళ్ళ, పోనీ నీకు వాళ్ళ మీద కోపం కదా, వాళ్ళు ఏమన్నా అలాంటి వాళ్ళ కాదే. ఈ గత కొన్ని సంవత్సరాల్లో మనం చూస్తుంటే, మనం మీ అందరికీ గుర్తుంటే పుల్వామా దాడి దగ్గర నుంచి చూస్తున్నాం, బలాల మీద వీళ్ళు ఏ రకంగా దాడి చేశారు, ఏ రకంగా వాళ్ళని ఇబ్బందులకు గురి చేశారు, ఏ రకంగా వాళ్ళ ప్రాణాలను తీసుకున్నారు. ఇవాళ ఒక అంటే టూరిస్టులుగా వెళ్ళినటువంటి భారతీయులు, ఇంకా నిజంగా అందులో ఒక నేపాలీ పౌరులు కూడా ఉన్నారు. వాళ్ళు వెళ్ళి ఏదో వాళ్ళ వాళ్ళ కుటుంబాలతోటి కొంచెం సమయాన్ని గడుపుదామని ప్రయత్నం చేసినటువంటి క్షణంలో ఎందుకు వాళ్ళ మీద దాడి చేయాల్సి వచ్చింది? కిరాతకంగా, పాశవికంగా. అంటే నువ్వు హిందువా, నీ నీ మతం ఏంటి అని అడిగి మరి చంపుతారా ఎవరన్నా? అసలు చంపడమే తప్పు ఫస్ట్ ఆఫ్ ఆల్. దాన్ని ఇంకా ఎంత కిరాతకంగా పాత పాశవికంగా వాళ్ళు చేశారు అని అంటే మళ్ళీ దాన్ని సమర్థించుకుంటూ అవును టెర్రరిస్టులు ఫ్రీడమ్ ఫైటర్లు అన్నది ఎవరు, వాళ్ళే కదా అన్నది, ఎందుకు ఊరుకుంటామండి? మీ మీకు మీకు నిజంగా మీకే చెప్పండి, లేదా ప్రేక్షకులు ఎవరన్నా అడుగుదాం, వాళ్ళ రక్తం సలసల మరగట్లేదా? మరి ఎందుకు ఊరుకోవాలి? ఇంటర్నేషనల్ అరీనాలోకి పోతారో ఎక్కడికి వెళ్తారో వెళ్ళమని చెప్పండి. బట్ మనం మనం ఇవాళ రోజున మనం ఎక్కడ ఏది ఇనిషియేట్ చేయలేదు. మనం నిజంగా కూడా ఇవాళ వరకు కూడా వాళ్ళు ఎన్ని కవ్వింపు చర్యలకి వాళ్ళు చేపట్టినా సరే మనం ఎక్కడా కూడా అంటే we always maintain that peace.
Across the border. మనం బార్డర్లో ఎప్పుడూ కూడా ఆ పీస్ ఉండాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో మనం పనిచేస్తాం. భారతదేశం ఎప్పుడూ కూడా పీస్ లవింగ్ నేషన్ అంటాం భారతదేశాన్ని. కానీ ఇవాళ భారతీయుల మీద, భారత పౌరుల మీద, భారత భూభాగం మీద నువ్వు దాడి చేస్తానంటే ఎందుకు ఊరుకుంటాం మనం? ఊరుకోకూడదు కదా.
అవును.
అదే చేస్తున్నాం ఇవాళ రోజున మేము. ఇప్పుడు కూడా మనం కామ్గా కూర్చుంటే మన పౌరులకు రక్షణ ఎక్కడ ఉంటుంది? అది ఆలోచన చేయాలి కదా.
అయితే ఇక్కడ ప్రధాన అంశం ఏంటంటే వాళ్ళు వచ్చిన టెర్రరిస్టులు మొత్తం Indian Army గెటప్లో వచ్చారు అని. అయితే ఇక్కడ దేశ భద్రత వ్యవహారం, వాళ్ళకి అసలు ఆర్మీ డ్రెస్సెస్ ఎవరిచ్చారు, వాళ్ళు ఏడుగురు లోపలికి ఎంటర్ అయ్యేంత వరకు ఇంటెలిజెన్స్ ఏం చేస్తుందనే ప్రశ్న బాగా ఉత్పన్నమవుతుంది.
అంటే నేను ఒక ఒక విషయం చెప్తానండి, ఖచ్చితంగా ల్యాప్సెస్ ఉండుంటాయి, బ్లాక్ షీప్ ఉండుంటారు, లేరు అని నేను అనను, ల్యాప్సెస్ లేవు అని నేను అనను. నేను ఎక్కడా కూడా ఏమంటారు అని అంటే బ్లైండ్గా మనం దేన్ని సమర్థించాల్సినటువంటి అవసరం కూడా లేదు. ఉన్నాయి ల్యాప్సెస్ ఉన్నాయి కాబట్టి వాడు రాగలిగాడు కదా. ఇంకొకటి ఏంటి అని అంటే అసలు ఇంకో కొన్ని కొంత కొంత వర్షన్ ఇంకో వర్షన్ కూడా ఏంటి అంటే అసలు ఆ ఏరియా అనేటువంటిది ఇప్పుడు టూరిస్టులకు అసలు ఓపెన్ ఉండకూడదు ఉండకూడదు. సో అది ఎవరి కంట్రోల్లో ఉంది? లోకల్ అడ్మినిస్ట్రేషన్ కంట్రోల్లో ఉండాలి కదా. మరి వాళ్ళు ఎందుకు ఒకవేళ వాళ్ళు టూరిస్టులకు ఓపెన్ చేస్తే ఫర్ ఎగ్జాంపుల్ ఎందుకు బలగాలకు ఇన్ఫార్మ్ చేయలేదు? ఇది కూడా ఒక ప్రశ్న ఉత్పన్నం. అదే అంటాను, lapses are on are there. ఆ ల్యాప్సెస్ని ఐడెంటిఫై చేయాలి, ఎవరు ఇది చేశారు అని. ఇప్పుడు మీరు అన్నట్టుగా భారతీయ సైన్యానికి సంబంధించినటువంటి యూనిఫామ్ వాళ్ళ దగ్గర వరకు వెళ్ళిందంటే ఏ రకంగా వెళ్ళింది? వాళ్ళు ఈ ఈ సైన్యానికి సంబంధించినటువంటి యూనిఫామ్ని వాళ్ళు కుట్టించుకున్నారా, లేకపోతే ఎవరన్నా వాళ్ళకి ప్రొక్యూర్ చేశారా, వాళ్ళ వాళ్ళ బిహాఫ్లో వీళ్ళు ఎవరైనా ప్రొక్యూర్ చేశారా? ఇవన్నీ కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో డెఫినెట్గా it is a very అంటే చాలా కాంప్లెక్స్ సిచ్యువేషన్ అండి ఇది. అట్ the same time మనం చాలా జాగరూకులుగా ఉండి మెదగాల్సినటువంటి సమయం.
ఓకే, ఇప్పుడు విషయం ఏంటంటే మేడం, యుద్ధం అనేది అనివార్యం అయితే, ఎందుకంటే భారతదేశంతో పాటు ప్రపంచ దేశాలన్నింటి నుంచి వినిపిస్తున్న మాట, ఇండియాకి కరెక్ట్ టైం వచ్చింది ఉగ్రవాదాన్ని అంతం చేయడానికి, ఇనిషియేటివ్ తీసుకోవడానికి. యుద్ధం అనేది అనివార్యం అయితే మన దేశ పౌరుల గురించి, అటుపక్క పాకిస్తాన్లో ఉన్న ఇన్నోసెంట్స్ గురించి కూడా మనం ఆలోచించాలి.
సి ఒకటండి, నేను ఇందాకే మీకు చెప్పాను, భారతదేశం ఎప్పుడూ కూడా ఏదో యుద్ధాలకు వెళ్ళాలనో లేకపోతే మన మన మీద ఎన్నిసార్లు దాడులు జరగలేదు, పాకిస్తాన్ ఎన్నిసార్లు దాడులు చేయలేదు మన మీద, ఎన్నిసార్లు కవ్వింపు చర్యలకు వాళ్ళు ఇదవ్వలేదు.
చాలాసార్లు.
అయినా సరే మనం ఎక్కడా కూడా మన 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 ఇంటిగ్రిటీని, మన స్ట్రెంగ్త్ని, మనకున్నటువంటి రెసిలియన్స్ని మనం పోగొట్టుకోలేదు. కానీ అనివార్యమే అయితే, అలాంటి పరిస్థితే కనుక ఉంటే ఖచ్చితంగా అన్ని దృష్టిలో పెట్టుకునే చేస్తాం కదా, చేయకుండా ఎవరూ ఉండం కదా. కానీ I believe యుద్ధమా ఇంకోటా ఇంకోటని కాదండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉగ్రవాదాన్ని కూకటి వేళ్లతో పెగిలించాల్సినటువంటి అవసరం ఉంది. మొన్న ప్రధానమంత్రి గారు మాట్లాడుతూ ఒకటే మాట అన్నారు, ప్రతి ఒక్కరిని కూడా మట్టిలో కలిపేస్తామన్నారు, మిట్టి మే మిలా దేంగే అన్నారు. ఎస్, మిలానా పడతాయి ఆజ్కే తారీఖు మే. ఎందుకనంటే ఇంకెవ్వడూ కూడా భారతదేశం వైపు కానీ భారతదేశ పౌరుల వైపు కానీ కన్నెత్తి చూడడానికి భయపడే విధంగా మన చర్యలు ఉండాలి, అందులో డౌట్ లేదండి. అంటే జ్యోత్స్న గారు మీరు కూడా హింసని ప్రేరేపిస్తారంటే నాకు తెలియదు, కానీ if that requires yes. ఇప్పుడు అవతలవాడు వచ్చి మనల్ని కొట్టి చంపేస్తానంటే మనం చేతులు కట్టు కూర్చుంటే నడవదు కదా.
అవును,
వాడిని కూడా కొట్టాల్సిందే కదా, వాడు రాకుండా నేను ఆపాల్సిందే కదా. అది నేను ఇవాళ రోజున చేయకపోతే మాత్రం మనం ఇబ్బంది పడతాం. నేను అనేది మన దేశం ఇబ్బంది పడుతుంది, మన దేశ పౌరులు ఇబ్బంది పడతారు. కాబట్టి I think we have to take a very tougher stand on that.
Jammu Kashmir కి స్వతంత్ర ప్రతిపత్తి కల్పించిన దగ్గర నుంచి, దాని తర్వాత అక్కడ పీస్ఫుల్గా ఎలక్షన్ కండక్ట్ చేసిన దగ్గర నుంచి పాకిస్తాన్కి కడుపులో మండుతున్నట్టు అయిందని, దానికోసమే పాకిస్తానే ఎస్పెషల్లీ కాశ్మీర్ని హ్యాండ్ ఓవర్ చేసుకోవడానికే వాళ్ళు ఈ ఉదంతాలకి ఉసుగొల్పారని వర్షన్ ఉంది.
నేను నేను ఒక విషయం చెప్తానండి. Kashmir భారతదేశంలో అంతర్భాగం. ఎవ్వడికి దమ్మున్నా సరే, అది పాకిస్తాన్ కానివ్వండి, ఇంకోటి కానీ ఇంకోటి కానివ్వండి, చెయ్యి పెట్టి చూడమని చెప్పండి, వేలు పెట్టి చూడమని చెప్పండి, చెయ్యి వదిలేయండి. అంత సీన్ లేదండి. ఇంకొక విషయం ఏంటి అని అంటే, వాళ్ళు ఇవాళ రోజున ఏదో ఒక డిఫరెంట్ ఎరీనాలో ఆలోచిస్తున్నారు. నిజంగా థ్రెటన్ కూడా చేస్తున్నారు, మేము న్యూక్లియర్ వార్ చేస్తాం, ఇంకోటి ఇంకోటి అని థ్రెటన్ చేస్తున్నారు. ఒకటే చెప్తున్నాం, Kashmir మాది, Kashmir మాది, మాదే Kashmir. మా Kashmir ని మేము కాపాడుకుంటాం, భారతదేశాన్ని కాపాడుకుంటాం, ప్రతి ఒక్క పౌరుడిని కాపాడుకుంటాం. అది మా బాధ్యత, మేము చేసి తీరుతాం, అందులో డౌటే లేదు.
ఇక్కడ ఇంకొక యాంగిల్, పాకిస్తాన్కి చైనా ఎంతవరకు సపోర్ట్ చేస్తుందని మీరు అనుకుంటారు?
ఒకటండి, ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రపంచంలో ఉన్నటువంటి ఏ దేశం కూడా పాకిస్తాన్కి సపోర్ట్ చేయదండి. బుద్ధి జ్ఞానం ఉన్నటువంటి ఎవడూ పాకిస్తాన్కి సపోర్ట్ చేయడు. ఇంకొకటి, భారతదేశం లాంటి ఒక స్ట్రాంగ్ కంట్రీ తోటి, ఇప్పుడు మనం ఒక బలమైనటువంటి దేశం అండి, మనం మన దేశంతో ఎవరూ కూడా అంటే ఏమంటారు అని అంటే ఒక రకమైనటువంటి విరోధం పెట్టుకోవాలని ఎవరు అనుకోరు ఇవాళ ఉన్నటువంటి పరిస్థితులు, అది చైనా కానీ ఇంకెవరు కానీ ఇంకెవరు కానీ. So I don't think Pakistan will get any any friends in this particular జర్నీలో. వాళ్ళకి ఎవరూ లేరు. ఒక్కటే ఏంటి అని అంటే వాళ్ళకున్నటువంటి ఒక ఒక మూర్ఖత్వాన్ని వాళ్ళు వాళ్ళ రోజున ప్రదర్శిస్తున్నారు, అంతకుమించి ఏమీ లేదు.
మేడం, ఇక్కడ చాలామంది చదువుకోవడానికి అసలు ఉగ్రవాదంతో కానీ రాజకీయాలతో కానీ సంబంధం లేకుండా పాకిస్తాన్ నుంచి ఇక్కడ విద్యా వైద్యం కోసం వచ్చిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళని ఇమీడియట్లీగా వెళ్ళిపోవడం అనేది ఎంతవరకు కరెక్ట్? అంటే
ఇప్పుడు అంటే నేను ఒక విషయం చెప్తానండి, నాకు తెలిసి ఇవాళే అనుకుంటా బంగ్లాదేశీ పౌరుడో ఎవరో ఎక్కడో ఆంధ్రప్రదేశ్లోనో ఎక్కడో పట్టుబడ్డారు. ఏంటి అని అంటే ఒక రోగికి సహాయకుడిగా వచ్చాడు. ఇక్కడ ఏం చేస్తున్నాడు అయ్యా అంటే అయిపోయింది, ఆ రోగికి సహాయకుడి పేరు మీద వచ్చి ఇక్కడ ట్రేడ్ చేస్తున్నాడు. సో ట్రేడ్ చేస్తున్నాడు, నిజంగా ట్రేడ్ చేస్తున్నాడా ఇంకేదన్నా ఇల్లీగల్ కార్యక్రమాలు చేస్తున్నాడా అనేది మీకు తెలియదు, నాకు తెలియదు, ఎవరికి తెలియదు. ఎందుకంటే he came on an illegal basis, right? So ఖచ్చితంగా ఇవాళ రోజున I know it is sad, తప్పే అది. ఒక ఒక అందుకు ఒక ఒక రకంగా మనం ఆలోచన చేస్తే అవసరం ఉన్నవాడు కూడా ఇవాళ రోజున సఫర్ అవుతున్నాడు నిజంగా. ఎందుకంటే పాకిస్తాన్లో అసలు మీకు there is no educational facility properly, there is no health care facility properly. So probably వాళ్ళు ఏంటి అని అంటే ఆ ఫెసిలిటీ కోసం మన దగ్గరికి ఇన్నోసెంట్ సివిలియన్స్ వస్తారు. కానీ ఇవాళ ఉన్న పరిస్థితులు మనం ఎవరిని నమ్మే ప్రతి పరిస్థితుల్లో కూడా లేం కదా. సో నీ కోసం నేను నా నా ప్రజల్ని నేనైతే ఇబ్బందుల్లో పెట్టలేను కదా, రిస్క్లో పెట్టలేను కదా. So that is what we're doing today. And I know కొంత మానవీయ కోణంలో మనం కూడా ఆలోచిస్తున్నాం. ఈవెన్ పేషెంట్స్ని కూడా ఎవరిని కూడా ఇమ్మీడియట్గా వెళ్ళమని చెప్పట్లేదు, వాళ్ళకి కొంత సమయం ఇస్తున్నాం. కానీ తప్పదండి ఇప్పుడున్న పరిస్థితుల్లో. ఎందుకనంటే మొన్న చనిపోయినటువంటి వాళ్ళు ఎవరికి అపకారం చేశారు చెప్పండి?
అంతే.
నిజంగా చెప్పండి నాకు, ఎవరికి అపకారం చేశాడు?
ఎవరికి
పదిహేడేళ్ల స్మిత్ ఎవరికి అప అపకారం చేశాడు? స్మిత్ ఎవరికి అపకారం చేశాడు? చంద్రమౌళి గారు ఎవరికి అపకారం చేశాడు?
ఎవరికి
మధుసూదన్ ఎవరికి అపకారం చేశాడు? ఆల్మోస్ట్ ఒక ఆరేడు మంది మహారాష్ట్ర పౌరులు కేవలం ఏంటి అని అంటే ఒక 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 రిక్రియేషన్ కోసం పాపం వాళ్ళు వెళ్తే పెద్దవాళ్ళు వాళ్ళందరినీ చంపేశారు. నిలబెట్టి భార్య ముందర భర్తని వివస్త్రుణ్ణి చేసి అతన్ని చంపారే, ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? అది
చాలా దారుణమైన విషయం
నువ్వు కల్మా చదివితే నేను బతికి బతకనిస్తాను నేను, లేకపోతే నువ్వు నువ్వు నీ పేరేంటో చెప్పు నేను బతకనిస్తాను నేను, ఇది కాదు కదా, ఇది మానవత్వం కాదు కదా. సో I know I know అంటే నేను ఏమంటున్నా అంటే వాళ్ళు చేశారని మనం తప్పు చెయ్యాలా అని నేను అనట్లేదు, కానీ ఇవాళ తప్పొప్పుల కన్నా కూడా నా పౌరుల్ని నేను కాపాడుకోవడం అనేటువంటిది ముఖ్యమైనటువంటి విషయం ప్రభుత్వానికి. తర్వాత సంగతి తర్వాత.
మేడం. ఇప్పుడు పాకిస్తానీలు ఏ రాష్ట్రంలో ఎంతమంది ఉన్నారనే దానికోసం వెతకడం మొదలు పెడితే పోలీసులకి బంగ్లాదేశీలు ఎక్కువ మంది ఉన్నారు. ఎస్పెషల్లీ నేను అహ్మదాబాద్ నాలుగు వందల యాభై మంది ఇల్లీగల్గా వచ్చిన వాళ్ళు ఉంటున్నారని చెప్పేసి బయటికి తీసుకొచ్చారు.
బయటికి తీసుకొచ్చి పరేడ్ లాగా వచ్చారు. అది
ఇక దేశం మొత్తం జల్లెడ పడితే అటు పక్క బంగ్లాదేశీలైనా ఇటు పక్క పాకిస్తానీలైనా సగం మంది పైన వీళ్ళే ఉంటారేమో అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి.
అంటే ఒకటండి, డెఫినెట్గా ఆ ఇన్ఫిల్ట్రేషన్ అనేది కొంత జరిగింది, అందులో డౌట్ లేదు. వాళ్ళు రెఫ్యూజీల రూపంలో ఇంకో రూపంలో ఇంకో రూపంలో చాలామంది వచ్చున్నారు. సో now ఇంకా తప్పదు, వాళ్ళు వాళ్ళు కూడా బయటపడతారు, బయటపడాల్సినటువంటి ఒక అవసరం ఉంటుంది. మీరు అన్నట్టుగా ఒకళ్ళ కోసం వెతికితే ఇంకోళ్ళు బయటపడుతున్నారంటే sad part is, but that is true. కానీ ఇవన్నీ మనం చూస్తుంటే ఇంకొక విషయం మీకు అంటే కొంచెం మీరు అవగాహనకు తెచ్చుకుంటే అసలు దేశ భద్రత మీద ఎంత ఇది థ్రెట్ అనేది కూడా మనం ఆలోచన చేయాలి. ఇన్ని వేల మంది ఉన్నారు అని అంటే నిజంగా is it good for this country or are we you know in in a part of risk అనేటువంటిది కూడా మనం ఆలోచన చేయాలి కదా.
రేపు రెండో తారీఖు అమరావతికి Modi గారు రాబోతున్నారు. ఈ లోపు పాకిస్తాన్కి సంబంధించి ఒక సర్జికల్ స్ట్రైక్ లాంటిది ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా? మీ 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 జడ్జ్మెంట్ చెప్పండి.
నేను ఒక ఒక విషయం అండి, ఒక విషయం చెప్తాను. Modi గారు అమరావతి వచ్చేది అమరావతి పునర్నిర్మాణం కోసం శంకుస్థాపన చేయడానికి ఆయన వస్తున్నారు. రా దేశ ప్రధాని అమరావతి నిర్మాణం కోసం నేనున్నాను అనే భరోసా ఇవ్వడానికి వస్తున్నారు. సో డెఫినెట్గా that's a big thing. ఇది ఇప్పుడు మీరు అన్నటువంటి ఇంకో point, it's an integral part. అది అది మీరు నేను అనుకుంటే లేదా Modi గారు అనుకుంటే జరగదండి. అది మీరు నేను మీకు ఈ విషయం కూడా చెప్తాను. భద్రతా బలగాలు కూర్చోవాలి, మన మన దేశానికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి ఆ స్ట్రీమ్స్ అన్నీ కూర్చోవాలి, డిసైడ్ చేయాలి, దేశాలతోటి మనం మాట్లాడాలి. సి ఏమంటారు అంటే everything doesn't happen in fraction of a second, and ఎవరో ఒక్కరి డెసిషన్ మీద అది ఆధారపడి ఉండదు. అండ్ ఇంకోటి నేను ఇంకో విషయం చెప్తానండి, ఏదో ఎవరి మీదో సర్జికల్ స్ట్రైక్స్ చేసేయాలి, వాళ్ళని చంపేయాలి, వాళ్ళని ఇచ్చేయాలి అనేటువంటి ఆలోచనలో భారతదేశం ఎప్పుడూ ఉండదు కదా.
అవునండి,
భారతీయులు ఎప్పుడూ కూడా మనం హింసని ఎప్పుడు కూడా సమర్థించం.
సో మొన్న జరిగిన దానికి ఏ రకంగా మనం మన పౌరుల్ని కాపాడుకునే విధంగా ఏ రకంగా మనం బిహేవ్ చేయాలి అనే దాని మీదే మా మా చర్యలు ఉంటాయి, అంతకుమించి ఉండదు.
యాజ్ ఏ ఇండియన్గా ఎన్డీఏ ప్రభుత్వానికంటే ముందు మన దేశంలో చాలా దాడులు జరిగినాయి. అప్పుడు మనం ప్రతిస్పందించిన తీరు వేరేగా ఉంది. బట్ ఎన్డీఏ ఎంట్రీ అయిన తర్వాత ప్రతిస్పందించిన తీరు ప్రతి ఒక్క భారతీయుల్లో ఇదిరా indian army పవర్ అంటే, ఇది indian army అంటే జనరల్గా వస్తుంది. సో ఇప్పుడు కూడా ఏమవుతుందంటే ఎప్పుడు మన నుంచి కౌంటర్ అటాక్ ఉండిద్దని వాళ్ళకంటే ఎక్కువ మన వాళ్ళు వెయిట్ చేస్తున్నారు.
అంటే నేను ఒక విషయం చెప్తానండి, ఇది భావోద్వేగం, అదే చెప్తున్నాను. ఇప్పుడు మీరు మిమ్మల్ని అడిగినా, నన్ను అడిగినా, ప్రేక్షకులను అడిగినా సరే మన రక్తం సలసల మరిగిపోతూ ఉంటుంది. ఎవడ్రా వీళ్ళంతా, ఎందుకురా నా నా పౌరుల్ని చంపుతున్నారు, ఎందుకురా నా. ఇప్పుడు నేను ఒక విషయం చెప్తానండి, నాకు మధుసూదన్ గారు ఎవరో తెలియదు, చంద్రమౌళి గారు ఎవరో తెలియదు, సుమిత్ ఎవరో తెలియదు, ఇంకోళ్ళు ఎవరో తెలియదు, వినయ్ ఎవరో తెలియదు. కానీ నేను ఇవాళ భారతదేశానికి, భారతదేశ పౌరురాలుగా, ఒక అమ్మగా, ఒక చెల్లిగా, ఒక అక్కగా, ఒక బిడ్డగా నేను చాలా బాధపడుతున్నాను. వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు, కానీ వాళ్ళు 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 చనిపోయినప్పుడు నా కళ్ళల్లో నీళ్ళు వచ్చాయండి. వాళ్ళందరినీ చూస్తుంటే కళ్ళల్లో నీళ్ళు వచ్చాయి, మీకు వచ్చాయి, ప్రతి ఒక్క భారతీయుడికి వచ్చాయి. ఎందుకు వచ్చాయి మనం? ఎందుకంటే we are all mourning for somebody whom we don't even know. మనకు తెలియదు అసలు, వాళ్ళు ఎవరో కూడా తెలియదు.
అవును.
ఆ ఆ క్షణం వరకు కూడా వాళ్ళు ఎవరో తెలియదు మనకి. నిజంగా ఒక నవవధువు ఆల్మోస్ట్ ఒక ఐదారు రోజుల క్రిందట పెళ్ళయ్యి ఆ క్షణంలో అక్కడ పోయి తన భర్తను కోల్పోయి అక్కడ అలా కూర్చుండిపోయింది అని అంటే నిజంగా మీరు ఆలోచన చేయండి, మీ మనసు అసలు పిండు గుండె పిండేసేటువంటి ఘటన కాదా అది?
అవును.
హృదయ విదారకమైనటువంటి ఘటన కాదా అది? సో వీటన్నిటి గురించి మనం బాధపడుతున్నాం తప్పించి I don't think there is any other angle to it అండి. అక్కడ ఏమంటారు అని అంటే ఎమోషన్స్ హైగా ఉన్నాయి, అందరివి హైగా ఉన్నాయి. నిజంగా ఆ క్షణంలో వినయ్ని చంపినటువంటి వాడిని అలా నిలబెట్టి వాడి ఒంట్లో ఒక నూట ఇరవై నూట ముప్పై బుల్లెట్లు కొట్టాలన్నంత కోపం వస్తుంది, ప్రతి ఒక్కడికి వస్తుంది.
ఎస్.
ఎలా అయితే ఏ ఏ తప్పు చేయనటువంటి ఒక ఒక జవాన్ని మీకు గుర్తుండుంటే కొన్నేళ్ల క్రితం ఏ తప్పు చేయనటువంటి జవాన్ని పాకిస్తాన్ ఆర్మీ నిలబెట్టి నూట ఇరవై బుల్లెట్లతోటి కాల్చి చంపింది. ఒక వ్యక్తి మీద నూట ఇరవై బుల్లెట్లు చూపించారు వాళ్ళు. సో మనకి కోపం రాక కాదు, కానీ ఏంటి అని అంటే ప్రాసెస్ ఉంటుందండి, తప్పే కానీ ప్రాసెస్ ఉంటుంది. అండ్ మీరు ఇందాక అన్నట్టుగా ఏది చేసినా సరే ఇన్నసెంట్ సివిలియన్స్ మీద ఎక్కడా ఏ విధమైనటువంటి ఇంపాక్ట్ పడకుండా చూసుకోవాల్సినటువంటి ఒక బాధ్యత కూడా మన మీద ఉంటుంది. మీరు ఇందాక ఒక మాట అన్నారు, ఇదివరకు ప్రభుత్వాలకి ఇప్పటి ప్రభుత్వాలకి డిఫరెన్స్ అంటే, గత నాకు తెలిసి రెండు వేల ఇరవై మూడులో అనుకుంటా అండి, Kashmir లో ఒక రెండు కోట్ల మంది టూరిస్టులు వచ్చారు తెలుసా మీకు? ఎన్నో సంవత్సరాల తర్వాత జరిగింది. Kashmir అంటేనే భయపడిపోయి, Kashmir అంటేనే ఒక ఒక వివాదాస్పదమైనటువంటి ఒక ప్రాంతంగా చూసేసి, అసలు భారతదేశంలో అది భాగమా అనేటువంటి ఒక డౌట్ కూడా తీసుకొచ్చేసేసి పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేసినటువంటి ప్రభుత్వాన్ని చూసాం. కానీ గత పదేళ్ల నుంచి మనం ఏం చూస్తున్నాం, ఎలాంటి ప్రభుత్వాన్ని చూస్తున్నాం? ఒక బలమైనటువంటి ప్రభుత్వాన్ని చూస్తున్నాం. ఈ బలమైనటువంటి ప్రభుత్వం భారతదేశం అనేటువంటి దాన్ని తీసుకెళ్ళి ప్రపంచ పటంలో చాలా చాలా స్టేబుల్గా, చాలా ఏబుల్గా, చాలా స్ట్రాంగ్గా ప్లేస్ చేయగలుగుతున్నాం ఇవాళ. ఈ బలమైనటువంటి నాయకత్వాన్ని కొంతమంది దుష్ట శక్తులు ఓర్చుకోలేకపోతున్నారు. ఇప్పుడు మీరు గమనించండి, టూరిస్టుల మీదే ఎందుకు దాడి జరిగింది? టూరిజం పెరుగుతోంది కాబట్టి Kashmir లోకి ఎంటర్ అవ్వడానికి భయపెట్టాలి అనేటువంటి ఒకే ఒక ఉద్దేశంతో ఈ దాడి జరిగింది కదా.
ఎస్
నేను భారతీయులందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, నేను కూడా వీలైతే ఈ మధ్యకాలంలో ఎప్పుడైనా వీలైతే నేను కూడా వెళ్ళాలనుకుంటున్నాను. ఎందుకంటే that is the only confidence we can give to Kashmir.
Yes
భారతీయులుగా మనందరం ఒకటి. దాడి చేశాడేమో వాడు, తిప్పికొడదాం దాడిని, కానీ మనందరం ఒకటి. మన Kashmir వదిలే పరిస్థితి లేదు. మనం Kashmir అనేటువంటిది మనం మన భారతదేశంలో అంతర్భాగం, అలానే ఉంటుంది. ప్రతి ఒక్క పౌరుణ్ణి కాపాడుకుంటాం. మీకు ఇంకో విషయం చెప్తాను, అక్కడ మతం అడిగి చంపారు కదా, అదే అన్య మతస్థులు ఎవరైతే వీళ్ళు ఏ ఏ మతం పేరుతో అయితే చంపారో వాళ్ళందరే కదా ఇవాళ రోజున అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ కాపాడింది.
ఎస్ ఎస్ అవునండి.
ఒక పిల్లాడు పాపం పోనీ రైడర్, అతను అతను ముస్లిమే కదా, ఉన్నటువంటి ఆ మిగతా వాళ్ళందరినీ కాపాడడానికి తను ఎదురొడ్డి బుల్లెట్లను తన గుండెల్లోకి తీసుకున్నాడా లేదా, చనిపోయాడా లేదా?
ఎస్ తీసుకో చనిపోయాడు.
సో ఇక్కడ మతానికి మన భారతదేశంలో మతం కులం అనేటువంటిది ఏమి ఉండదండి, ఉండదు. వాళ్ళు మతం పేరు మీద మారణ హోమం సృష్టిద్దామని అనుకున్నారు, కానీ కశ్మీరీ ప్రజలు ప్రతి ఒక్కళ్ళని హక్కును చేర్చుకున్నారు. నిజంగా బలగాలు వచ్చేంత వరకు ఉన్నటువంటి మిగతా వాళ్ళందరినీ ఎవరు కాపాడారండి? స్థానికులే కాపాడారు కదా. వాళ్లే పాపం ఒక్కొక్క డ్రైవర్ అయితే, ఒక్కొక్క వెహికల్ డ్రైవర్ అయితే లిటరల్గా ఆ గుళ్ళకి ఎదురొడ్డి వెళ్ళిపోయి అందరినీ తీసుకుని వెళ్ళి సేఫ్ ప్లేస్లోకి తీసుకెళ్ళిపోయాడు. మీకు అంటే ఇవన్నీ కూడా బయటికి తెలియనటువంటి నిజాలండి. ఒక ఒక పౌరుడైతే ఏం చేశాడు అని అంటే పాపం ఒక ఆయన నడవలేనటువంటి పరిస్థితి, అతనికి ఏమంటారంటే ఒక బుల్లెట్ తగిలి నడవలేనటువంటి పరిస్థితుల్లో ఉంటే ఆ హిల్లీ టెరైన్ అది మొత్తం కొండలు గుట్టలుగా ఉంది కదా, దాని మీద అతన్ని తన భుజాన్ని వేసుకొని కొన్ని కొన్ని కిలోమీటర్లు నడుచుకుంటూ తీసుకెళ్ళాడు. ఇవన్నీ బయటకు వచ్చాయా? సో భారతదేశం యొక్క సమగ్రత మీద, భారతదేశం యొక్క మత సామరస్యం మీద మాట్లాడేటువంటి ఒక్కొక్కడికి ఇదే చెప్పు దెబ్బ. మా దేశానికి వచ్చి మీరు ఏదో మతం మత కల్లోలాలు సృష్టిద్దాం అనుకుంటే boss, it is not going to happen. మేము ఇక్కడ అందరం బాగున్నాం, నువ్వేదో వచ్చి మతం పేరు మీద మారణ హోమం చేస్తాను అని అంటే చీరి ఉప్పు పాత్ర వేస్తాం అక్కడే. అదే మాట చెప్తున్నాం కూడా. And we're not going to go behind in this. ప్రతి ఒక్క కశ్మీరీ ఆ రోజున మా పక్కన నిలబడ్డాడు అని అక్కడ ఉన్నటువంటి ప్రజలు చెప్తున్నారు, అక్కడ ఉన్నటువంటి టూరిస్టులు చెప్తున్నారు. సో ఇవాళ కశ్మీరీలకు అండగా మనం కూడా నిలబడాలి కదా.
అవునండి, బాగుపడ్డాడు.
ఏం ఆ రాష్ట్రం బాగుపడకూడదా? ఆ రాష్ట్రంలో ఎక్కడా కూడా మనకి ట్రేడ్ కనపడకూడదా? ఆ రాష్ట్రంలో ఎక్కడా కూడా మనకి టూరిజం కనపడకూడదా? ఆ రాష్ట్ర పౌరులు ఎక్కడా కూడా ఒక వాళ్ళ జీవన ప్రమాణాలు పెరిగే దిశగా వాళ్ళు ఉండకూడదా? ఉండాలి కదా.
ఉండాలి.
అది చెయ్యాలి అని అంటే మనందరం కూడా Kashmir తో ఇవాళ రోజున నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి ఒక్క కశ్మీరీ పౌరుడితో మనం నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. అంటే భారతీయులుగా మనందరం కూడా కలిసికట్టుగా ఈ ఈ ఉపద్రవాన్ని ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది మాత్రం నేను చాలా స్ట్రాంగ్గా చెప్తానండి.
వెస్ట్రన్ మీడియా వర్షన్కి వచ్చేసరికి మేడం, వాళ్ళని అసలు ఉగ్రవాదులుగా చూడొద్దు, they are like gunmens only, మీరు వారిని ఉగ్రవాదానికి ఆపాదించి దీని ఇంపాక్ట్ ఇంకా పెంచుతుంది ఇండియా అంటున్నారు.
ఇప్పుడు పడ్డవాడికి తెలుస్తుందండి బాధ. నేను మా And and I speak very openly when I say this. ఎందుకనంటే ప్రపంచ దేశాలు చాలా వాటి మీద చాలాసార్లు దాడులు జరిగాయి. అమెరికాతో సహా చాలా దేశాల మీద చాలాసార్లు దాడులు జరిగాయి. జరిగిన ప్రతిసారి భారతదేశం ప్రతి ఒక్క కంట్రీతో నిలబడ్డది. నాకు తెలిసి నిన్నగాక మొన్న కూడా ఒక దేశంలో ఇబ్బంది జరిగినప్పుడు కూడా భారతదేశం నిలబడింది. యుక్రెయిన్ మీద దాడి జరిగినప్పుడు కూడా భారతదేశం నిలబడింది.
నిలబడి
ప్రతి చోట ఏ దేశం మీద దాడులు జరిగినా సరే భారతదేశం నిలబడింది. ఇవాళ భారతదేశం మీద ఉగ్రవాదులు పంజా విసురుతూ ఉంటే దానికేదో మసిపూసి మారేడుకాయ చేసి మేమేదో చాలా చాలా సోబర్ కలర్ ఇస్తాము అని అంటే భారతదేశం ఒప్పుకోదు. మేము ఒప్పుకోం. They were terrorist. వాడు ఖచ్చితంగా ఉగ్రవాదే. మీరు నేను చెప్పడం కాదు, వాడే చెప్పుకొని తెచ్చాడు కదా అక్కడ.
ఎస్.
ఎవడు చేశాడో వాడే చెప్పుకొని తెచ్చాడు కదా నేను ఇది అని చెప్పి. వీళ్ళు దాన్ని ఏదో ఒక ఒక డిఫరెంట్, I don't know వాళ్ళు ఏమనుకుంటున్నారో నాకు తెలియదు. రాసిన western media, I think media should be more I think honest అనిపిస్తుంది నాకు. Gunmens are different, militants are different, terrorist are different. I think Western media understands the difference between all these three words, and I hope they do. I hope they address these guys as terrorists because they have tried to hit the sovereignty of India, which we will not accept. మీరు వాళ్ళకి ఏ రంగు ఇచ్చినా, మీరు వాళ్ళకి ఏ పేరు ఇచ్చినా సరే వాళ్ళు ఉగ్రవాదులు, భారతదేశం మీద ప్ర దాడికి ప్రయత్నం చేశారు, మేము దాన్ని సమర్థవంతంగా తిప్పి కొడుతున్నాం.